Welcome to G G L News.
A P క్యాబినెట్లో RDS కుడికాల్వ పనులకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలపడాన్ని హర్షిస్తూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సోమప్ప కూడలిలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమ ప్రాంతాన్ని జీవననాడి అయిన ఆర్డీఎస్ ప్రాజెక్ట్ కుడికాల్వ పనులకు పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లతో డబ్బులు మంజూరు చేయిస్తే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆర్డీఎస్ ప్రాజెక్ట్ కుడికాల్వ పనులకు మంజూరు అయిన డబ్బులను ట్రిబ్యునల్లో పెట్టి అంతర్రాష్ట్ర వివాదంగా మార్చి పనులను ముందుకు తీసుకొని వెళ్లకుండగా గత వైసీపీ ప్రభుత్వం కాలయాపన చేసిందన్నారు. రాయలసీమలో ప్రాజెక్టులు అన్ని రివర్స్ టెండరింగ్ పేరుతో వైసీపీ ప్రభుత్వం సర్వనాశనం చేశారన్నారు. ఆ తర్వాత ఎన్నికల్లో సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీల్లో భాగంగా ఇవాళ రాయలసీమలో త్రాగు సాగునీరు ఇబ్బందులు లేకుండా ప్రాజెక్టులకు ఆమోదం తెలిపిన సీఎం చంద్రబాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్టు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జయ నాగేశ్వర.
మేమందరం రాయలసీమ తరఫు నుంచి, మా ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫు నుంచి, కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం నుంచి పాదాభివందనం తెలియజేస్తున్న అపర భగీరథులైన మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి. కేవలం ఈరోజు రాయలసీమ బిడ్డలమని చెప్పుకుంటూ రాయలసీమకు అత్యంత కావాల్సినటువంటి తాగునీరు, సాగునీరుని నిర్వీర్యం చేసిన గత పాలకులను చూశాం. ఈరోజు ఏ ప్రాజెక్టు అయితే నాంది పలికి ముందుకు పోవాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారో దాదాపు నాలుగు టీఎంసీ మన హక్కు, నలభై వేల ఎకరాలకు సాగు త్రాగునీరే కాకుండా లక్ష ఎకరాలకు దాదాపుగా అనఫిషియల్గా అఫీషియల్గా ఉండేటువంటి ఆ యొక్క ప్రాజెక్టు. ఈరోజు ముఖ్యంగా ఇటు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కోటెకల్లో one point five T M C reservoir, point two five T M C ఏదైతే చిన్నమరివీడు, ఇటు కోసిగి పెదకడుబూరులో రిజర్వాయర్లతో పాటే కాకుండా లిఫ్ట్ కూడా పెట్టుకుంటూ ఆ యొక్క లిఫ్ట్ ద్వారా ఎక్కడైతే అప్ స్ట్రీమ్ లో ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయో వాటికి కూడా ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా నీళ్లు వచ్చేటువంటి ప్రాజెక్టు ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు, మా విద్యాశాఖ మంత్రులు మా లోకేష్ బాబు గారు నిజమైన రాయలసీమ బిడ్డల్లాగా యువగళం పాదయాత్రలో చెప్పిపోయాడు లోకేష్ బాబు గారు, ఈ ప్రాంత సాగు త్రాగునీరు పరిష్కరిస్తామని. చెప్పిన మాట ప్రకారంగా తండ్రికి తగ్గ తనయుడులాగా ఈరోజు ఆర్డీఎస్ రైట్ కెనాల్ని క్యాబినెట్ లో పెట్టించి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు తిరుగులేని విధంగా ఈ ప్రాజెక్టులను ముందుకు తీసుకుపోయినందుకు వారికి కూడా పాదాభివందనం మేమందరం కూడా తెలియజేస్తూ ఈరోజు ఒకటే చెబుతున్నాం, ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, రైతులకు మంచి చేసే ప్రభుత్వం. రానున్న రోజుల్లో అన్నదాత సుఖీభవ పేరుతో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఆ కార్యక్రమాన్ని కూడా నాంది పలుకుతూ ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా రైతుల సంక్షేమాన్ని నెత్తిన పెట్టుకుని పోయేటువంటి ప్రాజెక్ట్ ప్రభుత్వంగా ఈరోజు ముందుకు.